హలో అందరికీ, welcome back to Priya Mahalakshmi channel. ఈరోజు ఏంటి వీడియో అంటే మా చిన్ని కృష్ణుని ఎలా రెడీ చేసామో చూడండి. ఈరోజు కృష్ణాష్టమి కదా, డ్రెస్ అయితే మస్తుంది కదండి. ఎల్లో కలర్ డ్రెస్ మా Reyansh బాబుకి మస్తు సెట్ అవుతుంది. మస్తు జిగేల్ జిగేలమంటూ మస్తు అనిపిస్తుంది కదా డ్రెస్. కృష్ణాష్టమి రోజు ఫుల్ వర్షం మా హైదరాబాద్లో అయితే. మీ సైడ్ ఎలా ఉందో తెలియదు కానీ ఫుల్ వర్షము, మధ్యాహ్నం దాకా పడుతూనే ఉంది వర్షం, అసలు తగ్గలే. కాబట్టి స్నానం కొంచెం లేటుగా చేయించినాను నేను. స్నానం చేయించేటప్పుడు వాడు ఏడుస్తాడు కాబట్టి కొంచెం అలా అలా ఆడించుకుంటూ స్నానం అయితే చేయించాను. ఇంకా అట్లా రెడీ చేసే ముందు కొంచెం ఏడుస్తున్నాడు Reyansh. అట్లా ఏడుస్తాడు రోజు, అట్లనే చేస్తాడు Reyansh. డ్రెస్ వేద్దామన్నా బొట్టు పెడదామన్నా అట్లనే ఏడుస్తాడు. కొంచెం అట్లా కూల్ చేసి ఇంకా బొట్టు అయితే పెడుతున్నాము. ఎట్లా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. ఇట్లా ట్రై చేస్తున్నాం ఫస్ట్ టైం కాబట్టి. ఇంకా కృష్ణుడు అయితే రెడీ అయిపోయిండు. ఎలా వచ్చిందో లుక్ మీరే చూసి చెప్పండి ఫ్రెండ్స్. మరి ఇంత అమాయకంగా కూర్చున్నాడని మీరు అనుకోవద్దు ఫ్రెండ్స్, దీని వెనకాల మా కష్టం చాలా ఉంది. చాలా కష్టపడితే కానీ ఇట్లా రెడీ అయ్యి ఇట్లా కూర్చున్న లేడు. చాలా క్యూట్గా మంచి సైలెంట్గా కూర్చున్నాడు Reyansh అని మీరు అస్సలు అనుకోవద్దు. వాడు చాలా వైలెంట్, అల్లరి మధ్యలో చాలా ఎక్కువ చేస్తున్నాడు, చాలా పెద్దగా అయిపోతున్నాడు, అల్లరి కూడా చాలా ఎక్కువైతుంది. వాడితో పాటు అల్లరి కూడా పెరుగుతూనే ఉంది. ఆ టమాటాలు కొరకడము అవి తినడం అంటే చాలా ఇష్టము. అందుకోసం అట్లా టమాటాలు వేసినా నేను కొంచెం తినిపిస్తున్నా, వాడు కొంచెం యాక్టివ్ కావాలని చెప్పేసి నిద్రమబ్బు పోవాలని చెప్పేసి ఇట్లా తినిపిస్తున్నా, తింటున్నాడు. ఇంక అట్లా ఆడించుకుంటూ గెటప్ అయితే అట్లా కంటిన్యూ చేసినాం. కృష్ణుడి గెటప్ ఫస్ట్ టైం మా చిన్న కృష్ణుడు ఎలా ఉన్నాడో చూడండి ఫ్రెండ్స్. మరి టమాటాలు అంటే చాలా ప్రాణం అండి వాడికి, ఎందుకో ఏమో టమాటాలకి అట్లా కనెక్ట్ అయిపోతూ ఉంటాడు. టమాటాలు వేస్తే చాలు ఇంకేం వద్దు ఇక, అన్నీ ఎగిరిపోతాయి, ఏడుపులు గీడుపులు అన్నీ పోతాయి ఇక. అంత ఇష్టం కాబట్టి. ఇలా మెడలో మీరు చైన్ చూసారండి, భలే ఉంది కదా. లాకెట్ కూడా మస్తు ఉంది కదా, అది మా ఆడపడుచు చైనే, మస్తు అనిపిస్తుంది.
ఫైనల్గా ఈ డ్రెస్ చూడండి ఎలా ఉందో. ఈ డ్రెస్ రాగానే నాకు ఎందుకు నవ్వు వస్తుంది మీరే చెప్తారేమో అనుకుంటున్నాను. మీరు చెప్పర్లేండి, నేనే చెప్తాను. ఈ డ్రెస్ చూడంగా నాకు ఎందుకు ఇంత నవ్వు వస్తుందంటే, ఈ డ్రెస్ మా అమ్మ వాళ్ళు కొనిపించారు మా Reyansh బాబుకి ఉయ్యాల ఫంక్షన్కి. అది 1 ఇయర్ దాకా వస్తుంది కాబట్టి ఆ డ్రెస్ ఇప్పుడు కూడా వచ్చింది. ఓన్లీ ధోతి ప్యాంట్ మాత్రమే వేసినాము, ఇంకా షర్టు కండువా వేయలే, కృష్ణుడికి ఇది మాత్రమే సరిపోతుందని వేసినాము. చాలా బాగుంది కదండి, మా అమ్మ వాళ్ళు కొనిపించారు ఉయ్యాల ఫంక్షన్కి. మరీ మరీ చెప్తున్నాను, అంత ఇష్టం నాకు. ఈ మా చిన్ని కృష్ణుడు ఎలా ఉన్నాడో మీరే చెప్పండి ఫ్రెండ్స్. భలే క్యూట్గా మళ్ళీ ముద్దుగా మంచిగా అనిపిస్తుంది కదా. మా వీడియో కనుక మీకు నచ్చితే ఏం చేయాలి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి మన వీడియోని. బాయ్. మరి వీడియో మొత్తం చూసారనుకుంటున్నాను, చూసినందుకు thank you so much.